ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ ఏది చేసినా సంచలనమే. ఎప్పుడు ఎవరిని విమర్శిస్తారో తెలియదు, ఎప్పుడు ఎవరిని పొగుడుతారో తెలియదు. తాజాగా ఆయన bbc చేసిన వ్యాఖ్యలు పెనుదుమారం రేపుతున్నాయి. bbc మీడియా సంస్థకు బ్రిటన్ ప్రభుత్వం ఫండింగ్ చేస్తుందని వ్యాఖ్యానించారు. కాగా bbc మాత్రం మస్క్ వ్యాఖ్యలను ఖండించింది.
elon musk పరిచయం అక్కర్లేని వ్యక్తి. ప్రపంచంలోనే అత్యంత సంపన్నుడు elon musk. టెస్లా సీఈఓ ప్రస్తుతం జాక్ డోర్సీ నుంచి ట్విట్టర్ను టేకోవర్ చేశారు. అప్పటి నుంచి ప్రపంచంలోని ప్రముఖులపై విమర్శలు గుప్పిస్తూ టాక్ ఆఫ్ the వరల్డ్గా నిలిచారు. ఆయన వ్యాఖ్యలు పెను దుమారం రేపుతుంటాయి. తాజాగా ఆయన బ్రిటిష్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్పై పడ్డారు. ఎలాన్ మస్క్కు చెందిన ట్విట్టర్ తాజాగా బీబీసీకి బ్రిటిష్ ప్రభుత్వం ఫండింగ్ చేస్తోందని వెల్లడించింది. అయితే మస్క్ ట్వీట్పై bbc తీవ్ర అభ్యంతరం తెలిపింది. ఎలాన్ మస్క్కు చెందిన ట్విట్టర్ తాజాగా బ్రిటిష్ బ్రాడ్కాస్టర్ బీబీసీకి ప్రభుత్వం ఫండింగ్ సమకూరుస్తోందని తన ప్రొఫైల్ పేజీలో వివరించింది. అయితే ఎడిటోరియల్ పాలసీ మాత్రం స్వతంత్రంగా ఉంటుందని, ప్రభుత్వం పెత్తనం ఏమీ ఉండదని పేర్కొంది. ఈ ట్వీట్ వెల్లడైన వెనువెంటనే ట్విట్టర్ లేబుల్పై bbc తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. మస్క్కు గట్టిగానే జవాబిచ్చింది. ప్రజలకు సేవ చేస్తున్నందుకు వారి నుంచి లైసెన్స్ రుసుము తీసుకుని మీడియా సంస్థ నడిపిస్తున్నామని వివరణ ఇచ్చింది. దీనికి ట్విట్టర్ బదులిస్తూ బ్రిటన్కు చెందిన మీడియా హౌస్ కొన్ని మీడియా సంస్థలకు ప్రభుత్వం ఫండింగ్ చేస్తోంది. అయితే ఎడిటోరియల్ పాలసీ మాత్రం స్వతంత్రంగా ఉంటుందన్నారు. ఉదాహరణకు బ్రిటన్లో bbc, అమెరికాలో ఎన్పీఆర్లని చెప్పుకొచ్చారు. కావాలనుకుంటే ప్రభుత్వం ఎడిటోరియల్ పాలసీపై కూడా పెత్తనం చెలాయించే హక్కు ఉంటుందని ట్విట్టర్ వెల్లడించింది. అదే సమయంలో అమెరికా గురించి ప్రస్తావించింది. అమెరికాకు చెందిన ఎన్పీఆర్ను తీసుకుంటే దీనికి ప్రభుత్వం నిధులు సమకూరుస్తోందని పేర్కొంది. న్యూయార్క్ టైమ్ గురించి ఎలాన్ మస్క్ ఆసక్తికర ట్వీట్ చేశారు. న్యూయార్క్ టైమ్లో వచ్చే ప్రాపగాండా కథనాలు పెద్ద ఆసక్తికరంగా ఉండడం లేదని చురకలంటించారు. తాజాగా bbc, ఎన్పీఆర్, న్యూయార్క్ వంటి మీడియా హౌజ్లపై విమర్శలు గుప్పించడం పట్ల విమర్శకులు మస్క్పై మండిపడుతున్నారు. కాగా నెటిజన్లు మాత్రం మస్క్ ట్వీట్లపై ఆసక్తి చూపుతున్నారు.